సో ఈ డ్రైవర్స్ అసోసియేషన్ ఉందని నాకు తెలియదు. ఇందాక మాట్లాడుతుంటే అన్న చెప్పాడు, నేను అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నాడు. Association president come school యాజమాన్యం, వీళ్ళతో పాటు అనిల్ కుమార్ అన్న, తర్వాత గౌరవ ఆర్టీఓ సారు ఈ కార్యక్రమం పెట్టారని చెప్పేసి అంటే మంచిదిలే సార్, వస్తా అని చెప్పాను నేను. విషయం ఏమంటే ఎట్లాగూ పనిలో పని మాకు కూడా గవర్నమెంట్ ఒక 1 మంత్ ప్రోగ్రామ్ ఇచ్చింది. సార్కు తెలుసు, ఆ విషయం మాకు తెలుసు. 1 month programme government 1 month programme ఇచ్చింది, అది సార్కు తెలుసు. ప్రతిరోజు ఒక కార్యక్రమం అవేర్నెస్ కింద డ్రైవర్లకు కానీ పబ్లిక్ కానీ రోజువారీ ప్రోగ్రామ్ వచ్చింది. ఈ రోజు కూడా క్విజ్ ప్రోగ్రామ్ పెట్టమంటే స్కూల్లో ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్ సంబంధించి ఆల్రెడీ పోయి వచ్చాం. అదృష్టానికి ఇక్కడ మేము పనిచేస్తున్నాం. ఇక్కడ పనిచేసేటప్పుడు అన్నా వాళ్ళు కానీ స్కూల్ యాజమాన్యం కావచ్చు, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, లేదా బ్లూమూన్ కావచ్చు, ఎవరు కూడా మేము అడుగుతానే పలానా రోజు పలానా ప్రోగ్రామ్ పెట్టుకుంటాము, మీ పిల్లలు కొంచెం ఎంగేజ్ చేయాల్సి వస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైనా రెడీ అంటున్నారు. అదొక హ్యాపీ. రెండోది ఏంటంటే ఎలాగో మన last 1 week back 10 days back ఇదే ప్రోగ్రాంలో భాగంగా నేను వచ్చాను, ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడాను. పదే పదే అదే విషయాలు చెప్పడం ఎందుకని కాదు, కానీ ఒక 3-4 ఇష్యూస్. నెంబర్ 1, మన టౌన్ సంబంధించి కాస్త ఇరుకైన సిటీ టౌన్, ప్రధాన రహదారులు తప్ప మిగతా అన్ని కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కువ స్కూల్ బస్సులు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్కూల్ బస్సులు వచ్చే టైంలో కాస్త జాగ్రత్తగా కొంచెం సహనంగా ఉండాలని నా రిక్వెస్ట్. మీరు పబ్లిక్తో కొట్లాడినా లేదా చిన్న వాహనాలతో కొట్లాడినా కూడా అల్టిమేట్గా మీదే తప్పు కింద వాళ్ళు క్రియేట్ చేస్తారు. కొన్ని భారీ వాహనాలు వస్తూ ఉంటాయి, దాంతోపాటు మనకి కూడా పెద్ద బస్సులు చాలా సందులు కూడా వెళ్తూ ఉన్నాయి. సుమారుగా బస్సులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. ఎక్కువ ఎర్లీ మార్నింగ్ 8 నుండి 9:30 వరకు క్రికెట్ ఆడుతుంటారు టౌన్, ఈవినింగ్ 4 నుండి 5:30 వరకు అప్పుడు ఇబ్బంది ఉంటుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ ఏంటంటే మీరు రోజువారీ మీ యొక్క ఏదైతే డ్రైవింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పబ్లిక్తో గొడవపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపికగా చిన్న వెహికల్స్తో పోతే ఉంటే మేలు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. తర్వాత డ్రైవింగ్ స్కిల్స్ అప్డేట్ కావాలా వద్దా? ఇది మా డిఎస్పీ గారు గతంలో 20 years back ఉద్యోగంలో కొత్తగా వచ్చినప్పుడు డ్రైవర్ నేర్చుకున్నాడు కదా, వానికి ఏం స్కిల్స్ ఉంటాయి, అదే స్కిల్లే కదా వానికి కొత్తగా నేర్చేది అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు అప్పుడు ఆయన చెప్పిన మాట కరెక్ట్ ఏమో కానీ ఇప్పుడు కంప్యూటరైజ్ వెహికల్స్ వచ్చిన తర్వాత అవగాహన లేకపోతే బండి మీద ఉపయోగమే లేదు. సో ఆ ఏదైతే సిగ్నల్స్ పడతా ఉంటాయో అది నీ అబ్జర్వేషన్ లేకపోతే బండి నిలబడిపోతుంది, కదలే కదలదు. కొన్ని కొన్ని సందర్భాల్లో లారీలు ఏమైతే కంప్యూటరైజ్, I think correct నాకు అవగాహన లేదు కానీ ఆ లారీలు నిలబడిపోయిందంటే at least 16 wheelers 14 wheelers vehicles road మీద ఒక ఇంచు కూడా దాన్ని కదిలించలేము. ఎందుకంటే టెక్నికల్గా వాడు కంపెనీ వాడే రావాలా, ఒక రోజు అంతా కూర్చోవాలా, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. గతంలో అయితే ఈవెన్ ఒక ఇంచు కూడా కదలదు బండి, అది మీకు ఐడియా ఉంటుంది బహుశా. ఇప్పుడు టెక్నికల్ వెహికల్స్ పెరిగిపోయిందా, ఆ పెద్ద వెహికల్స్ ఆ ప్రాబ్లం ఉంది. అదొకటి. ఇంకొకటి వచ్చేసి సో సులభంగా మాట్లాడే పేరు, ఒకరు తప్పు చేస్తే అందరికీ అంటగట్టే దాంట్లో పోలీసులకు డ్రైవర్లకు ముందుంటాం మనం.
పబ్లిక్ విమర్శల్లో మనం ఫస్ట్. ఎందుకు? ఒక కానిస్టేబుల్ తప్పు చేశాడంటే వాడంతా దొంగలే, అనామకులు అంతే, వీళ్ళింతే. ఒక డ్రైవర్ తప్పు చేశాడంటే డ్రైవర్ ఉన్నాం పదాలు అమనాకూతులని మొత్తం కలిపేస్తారు. దాంట్లో నువ్వు మంచి చెడ్డ పక్కకు పోతుంది. సులభంగా దొరికిపోయే వాళ్ళలో డ్రైవర్లు, పోలీసులు మనం కూడా ఉంటాం. కాబట్టి దయచేసి మన దగ్గర తప్పులు జరగలేదు. సో నేను గతంలో పనిచేసినప్పుడు ఒక స్కూల్ బస్సులకు సంబంధించి మీకు మొన్న కూడా చెప్పాను, ఈ చిన్నపిల్లల విషయాల్లో తొందరగా ఇబ్బంది పడతాం. ఎందుకంటే వాళ్ళు మీతో తల్లిదండ్రుల తర్వాత, టీచర్ల తర్వాత ఎక్కువగా మీతో లైజన్ ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని చూస్తానే ఎంత ఆనందంగా గంతులు గంతులేస్తారంటే, ఆ పరిస్థితిలో నేను గతంలో కోయిలకుంట్లలో పనిచేసినప్పుడు 3 పొరపాట్లు జరిగాయి. 6, 7, 8 తరగతి పిల్లలకు సంబంధించి ఈ డ్రైవర్స్, క్లీనర్స్ కొంచెం చనువుగా మాట్లాడి కొన్ని పొరపాట్లు జరిగినాయి. అలాంటి పొరపాట్లకు ఎక్కడైనా అవకాశం రావద్దు. పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వదిలిపెట్టండి, అప్పగించండి. ఒక అమ్మాయి మిస్ అయినా, ఒక అబ్బాయి మిస్ అయినా టెన్షన్ తల్లిదండ్రులకు, పోలీసులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ పొరపాట్లు జరగకూడదని నా రిక్వెస్ట్. దానివల్ల మీరు చేసే చిన్న పొరపాటు మీ డ్రైవర్లతో పాటు స్కూల్ యాజమాన్యాన్ని కూడా చెడ్డపేరు వస్తుంది, లాస్ట్ చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాటు జరగకోకుండా, తర్వాత అసోసియేషన్ సంబంధించి ఏదైనా సాధక బాధలు ఉంటే బహుశా అన్న చూసుకుంటున్నాడు అనుకుంటున్నాను. ఏదైనా మా వరకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మేము తీర్చగలిగినటువంటి తీర్చే ప్రయత్నం చేస్తాం. తర్వాత మేబీ మళ్ళీ రిక్వెస్ట్, ఏదైనా అవకాశం ఉంటే ఇన్సూరెన్స్ చేయించండి. ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి. బండి మీద ఎక్కినోడు ఖచ్చితంగా నా రిక్వెస్ట్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒక 40 లక్షలకు 30 లక్షలకు వన్ టైం మీద సంవత్సరానికి 5,000 10,000 కడితే చేసే కంపెనీలు ఉన్నాయి. మన టైం ఎప్పుడు మంచిది కాదు, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి బండి మీద ఎక్కిన తర్వాత ఇంటికాడ రేపు పొద్దున అరుదుగా జరిగి ప్రమాదాలు లోనైనప్పుడు ఇంట్లో వాళ్ళు కనీసం నేను గుర్తు పెట్టుకోవాలంటే వాళ్ళకి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు వచ్చే విధంగా ఉంటే నేను గుర్తు పెట్టుకుంటాను, లేకపోతే ఆ ఫోటో తీసి తీసి పక్కన వేసేస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా అంటే మన సేఫ్టీతో కూడా చూసుకోవాలని నా రిక్వెస్ట్. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నాయా? సంబంధించి మనకు ఆల్రెడీ బహుశా తొందరలోనే మనకి ఏదైతే వెహికల్స్ రస్తా బైపాస్ తొందరలోనే ఓపెన్ అవుతుంది అని అంటున్నారు. అదైతే కొంచెం కదిరికి మన ట్రాఫిక్ సమస్య తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. సో గూడ్స్ వెహికల్స్ కూడా ఎక్కువ శాతం లాంగ్ వెహికల్స్ ఉంటే ఎక్కువ వేరే స్టేట్ కూడా వెళ్తూ ఉంటారు. రీసెంట్గా మన ఒక ఇష్యూ వచ్చి ఒక అసోసియేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, లారీ అసోసియేషన్ వాళ్ళు. I think ఏదో ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమో ఏదో బిల్లింగ్ ప్రాబ్లమో వచ్చింది. వేరు వేరు ప్లేస్కి వచ్చి అంటే లోడింగ్ ప్రాబ్లం వల్ల అమౌంట్ తక్కువ ఎక్కువ అని ఆ రోజు మాట్లాడి అంతవరకు చెప్తే ఎప్పుడు రాలేదు. తర్వాత ఒక దొంగతనం కూడా జరిగింది మన దగ్గర. వెహికల్స్ సంబంధించి మీరు నిర్లక్ష్యంగా రోడ్డు మీద వదిలిపెట్టి సైడ్ కీసి దానికి పెట్టేసి వెళ్ళిపోతే ఆ రోజు నైట్ ఒక 3 అవర్స్ చాలా తిప్పలు పడినాం. ఆయన వెహికల్ పట్టుకొని గుండెపరంగా బయట ఉండి ఆయన వెహికల్ వేసుకుని వెళ్ళిపోయినాం. సో అదృష్టానికి నైట్ 9 గంటలకు జరిగింది. ఎవరైతే డ్రైవర్ ఉన్నారో వెంటనే 9:15 మా దగ్గరకు వచ్చాడు. సార్ ఫలానా అంటే నెక్స్ట్ చెక్ చేస్తే అందరినీ అలర్ట్ చేస్తే నల్ల చెరువు నల్ల చెరువు ఉంటే సీక్యూలో వెతుక్కుంటూ పోయినాం. వాడిని టేక్ ఓవర్ చేసుకోవాలి, తీసుకొచ్చే దానికోసం తిప్పలు పడితే వెహికల్ కావాలి. ఈయన వెహికల్ బయట ఉన్నది, అన్న వెహికల్, ఆయన చెప్పలేదు, ఎక్కి వెళ్ళిపోయినాం.
తిప్పలు పడి అన్ని పోలీస్ స్టేషన్లు అరెస్ట్ చేస్తే లాస్ట్ ఎన్పి గుడి దగ్గర మన పోలీసులు దాన్ని హోల్డ్ చేశారు. దాదాపు 16-17 లక్షల లారీ పోయిన తర్వాత తిరిగి రాదు. మీరు కేర్ తీసుకోవాల్సిందే. మా భయం అంతా వయా కర్ణాటక వెళ్ళిపోతే పార్ట్స్ తిప్పేసి మొత్తం మన ఎల్లుండి కల్లా ఏం కనిపించదంట బండి. కర్ణాటక సైడ్ పోతే రెండో రోజు బండి ఉండదు, పార్ట్స్ ఉండవంట. అక్కడ పోయిందేమో టెన్షన్. అదృష్టానికి వాడు కడప వాడు ఏదో కొన్ని సమస్యలు వల్ల అది ఇట్లా తీసుకెళ్ళిపోయినాడు. సో దొరికింది. సో బండి విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, రూల్స్ పాటించండి. ఇంటికాడ భార్య పిల్లలు మన కోసం ఉండాలి, ఒకటి మనసులో ఎప్పుడు ఉండాలా. సెల్ ఫోన్ తక్కువ వాడితే మంచిది. మీ యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. ఎవడో అప్పులోడు ఫోన్ చేస్తాడు, ఇంటికాడ భార్య ఫోన్ చేస్తుంది, ఎన్నో ఈ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు, ఆ కోపము ఇంకో మీద రిఫ్లెక్ట్ అవుతుంది.